బాగా కష్టం వచ్చినప్పుడు కృంగిపోవటం కానీ ఇవి చేయకుండా సుఖేచ దుఃఖేచ సమః అని పెట్టుకోవాలి. దీంతో పాటు మామూలుగా మనుషుల్ని అందరూ విభాగం చేసి అట్టు పెట్టుకుంటారు కదా, వీడు అధముడు పరమ నీచుడు, వీడు మధ్యముడు పర్వాలేదు మనకు ఉపకరిస్తాడు ఉపకరించడు పర్వాలేదు, వీడు ఉత్తముడు ఎందుకంటే మనకు బాగా ఉపకారం చేస్తాడు మనం చెప్పినట్లు వింటాడు అని విభాగం చేస్తూ ఉంటారు కదా. ఆ విభాగాన్ని పూర్తిగా ఎత్తేయాలి, ఆ విభాగం తీసేసేయాలి. ఆ విభాగం తీసేసి సమానోత్తమ మధ్యమాధమ, ఉత్తములు లేరు, సమానులు లేరు, మధ్యములు లేరు, అధములు లేరు, ఎవ్వరు లేరు, అందరూ సమానులు అనేటువంటి పరిస్థితిని తెచ్చుకోవాలి. ఎవరి మీద ఎక్కువ తక్కువ అనే భావం పెట్టుకోకూడదు. అందరూ సమానమే, అందరిలోనూ సమంగా ఉండేటువంటి పరమాత్మే నిండి ఉన్నాడు అనే భావన తెచ్చుకోవాలి. సుఖాలు కష్ట కష్టాలు వచ్చినప్పుడు మాత్రం పొంగిపోకుండా కుంగిపోకుండా సమస్థితిని సాధించాలి. సమస్థితి ఇక్కడ రావాలి, వ్యక్తుల మీద కూడా రావాలి. దానికి బలం చేకూరేటట్లుగా జిత ఇంద్రియాశయ, ఇంద్రియాలను గట్టిగా గెలవాలి. ఆశయ మనస్సును కూడా గెలుచుకోవాలి. మనస్సు ఒప్పుకోదు కదా.